Muppavarapu Veeraiah Chowdary ఆశయాలను, ఆలోచనను కొనసాగిస్తానని దివంగత ముప్పవరపు వీరయ్య చౌదరి సతీమణి ముప్పవరపు సుచరిత అన్నారు. ఆదివారం అమ్మనబ్రోలు గ్రామంలో గ్రామస్తుల కోరిక మేరకు ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఆమె ప్రారంభించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన ఆమెకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ముప్పవరపు వీరయ్య చౌదరి చిత్రపటానికి గ్రామస్తులతో కలిసి సుచరిత పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైద్య పరీక్షలు చేయించుకోవడానికి వచ్చిన గ్రామస్తులను ఆమె ఆప్యాయంగా పలకరించారు. మెడికల్ క్యాంపు జరుగుతున్న తీరును సుచరిత పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ముప్పవరపు వీరయ్య చౌదరి ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం అందాలని కలలు కన్నాడు. ఆ రెండు పేదవాడికి దక్కేలా ఆయన కలలు నెరవేరుస్తానన్నారు. ఈ మెడికల్ క్యాంపులో Shankar Netralaya, help heart hospital వైద్య బృందం రోగులను పరీక్షించి ఉచితంగా మందులు అందజేశారు. గ్రామంలోని పంచాయతీ కార్మికులకు దసరా పండుగ సందర్భంగా బట్టలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓటు కూడా లాస్ట్ లాస్ట్ అని.
లాస్ట్ ఇయర్ ఇదే జరిగింది నాకు.
మా ఆడవాళ్ళు ఇటు తిరగండి, ఇటు పెట్టే లైన్ ఇంకో రిజిస్టర్ ఇస్తాను.
కంటికేనా?
మీరు బీపీ షుగర్ చూస్తా అంటున్నారు కాబట్టి ఫోన్ నెంబర్ లేదంటే ఎట్లా కదా? లేదని ఒక మాట చెప్పాలా? ఫోన్ నెంబర్ లేదని ఒక మాట చెప్తే ఎట్లాగా?
ఇది కూడా ఇంటి కూడా చూసుకుని.
ఇట్రామ్మ సుబ్బు, వచ్చింది కూర్చోమ్మా.
ఆధార్ నెంబర్ అవసరం.
వాళ్ళకే ఇచ్చేసి రెండు రెండు రెండు.
ఈ వైద్య శిబిరానికి విచ్చేసి ఉన్నారు. కొద్ది నిమిషాల్లో ఈ వైద్య శిబిరం ప్రారంభమవుతుంది. సుచిత్ర ముప్పవరపు వీరయ్య చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. చేసుకోవడం జరుగుతుంది. మరి వైద్య శిబిరం, గుండె వైద్య శిబిరాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు మన ప్రీతమ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి గారు.
జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి,
జోహార్.
జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి, జోహార్ ముప్పవరపు వీరయ్య చౌదరి. శరత్ రండి, కూలండి.
మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆయా గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వీరయ్య చౌదరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ ఉన్నారు. పేషెంట్లందరూ కూడా మరి బయట టెంట్ కింద కూర్చున్నట్లయితే వారందరినీ పేరు పేరున మైకులో పేరు పిలవడం జరుగుతుంది. కాబట్టి గుండె వైద్యం పరీక్ష చేయించుకోవాల్సినటువంటి
We are doing super specialization here, both of us in Shankara.
అంతకుముందు కళ్ళు లేదు.
కుడి కన్ను చూపు పరీక్ష దానికి రాసి తక్కువ ఉంటే టార్చ్లో చూస్తాము. ఆపరేషన్ లేదా ఇది.
వారం నుంచి ఉందా? నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నీకు విజయవాడ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ ఇస్తారు. ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానీ ఇంకా నీకు ఇబ్బంది ఏదైనా ఉంటే సర్జరీ చేయాలన్నా కానీ చేస్తారు. జాగ్రత్తగా చూయించుకో. అయితే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కూడా నీకు సర్జరీ ఏదైనా ఎన్ని సంవత్సరాలు అయింది నీకు? నయం అయిపోయింది. జాగ్రత్తగా చూయించుకో. ఎవరు నువ్వేనా? ఖచ్చితంగా చెకప్ చేయించుకో. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ గ్యాస్ ప్రాబ్లం ఉందా? రోజు మింగుతున్నావా? ఎన్ని రోజుల నుంచి?
మొత్తం అప్పుడు చెప్పు. ఇది ఏమన్నా వచ్చి చెప్పి.
మేరకు స్వచ్ఛ ఆంధ్రాని ఇనిషియేట్ చేసి ముఖ్యమైన పాత్ర వహిస్తున్న మా పారిశుద్ధ్య కార్మికులకు మేము ఈ దసరా పండుగకి బట్టలు ఇచ్చి వాళ్ళని సత్కరించుకుంటున్నాం.
ఉంచండి ఉంచండి, లాస్ట్లో అందరితో గ్రూప్ ఫోటో.
ఓపీ ఇక్కడ మర్చిపోయారు, వచ్చి ఓపీ తీసుకెళ్ళండి.
Veeraiah Chowdary గారికి ముఖ్యమైన రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి వైద్యం, విద్య. ఇవి ఈ రెండు అందరికీ అందించాలని ఆయన ఎప్పుడూ తపన పడేవారు. వైద్యంతో స్టార్ట్ చేశాను, విద్య దగ్గర కూడా వెళ్తాను. అందరికీ విద్యను కూడా అందించే విధంగా నేను చేయాల్సిన ప్రతి ఒక్క కార్యక్రమం నేను చేస్తాను. పార్టీ ఎలా చెప్తే అలా పార్టీ సహకారంతో ముందుకెళ్తాం ఖచ్చితంగా. త్వరలో ఇంకా ముందుకు వెళ్తాం.
రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీలు.
అవి దాని గురించి ఇప్పుడు మాట్లాడకూడదు, కొంచెం టైం ఉంది. ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మాట్లాడతాను.
ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అవటానికి మొదటగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వీరయ్య గారు చనిపోయిన తర్వాత ఈ గ్రామం అంతా కూడా మనలో చాలామంది మరి దిక్కులేని పరిస్థితుల్లో చాలా వేదనలో ఉన్నప్పుడు మేడం సుచిత్ర వీరేశ్వర మేడం గారు అమ్మనబ్రోలు గ్రామంలో ప్రతి ఇంటిని దర్శించడం జరిగింది. అప్పుడు చాలామంది మేడం గారి దృష్టికి తీసుకురా చాలా అనారోగ్యం పరిస్థితితోటి, గుండె జబ్బులని, కంటి బాధలతోటి కొన్ని ఆమె దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ క్షణంలోనే మేడం గారు టైం చూసుకొని ఈ కార్యక్రమం చేద్దామని ఆ రోజు ఆమె మనసులో అనుకొని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అయితే మంచి టైం చూసుకొని అందరు సెలవులు ఉన్న టైంలో అయితే మంచి బాగుంటుందని, ఈ దసరా సందర్భంగా ఎప్పుడైతే అందరు ఖాళీగా ఉంటారని ఈ కార్యక్రమాన్ని పెట్టమని ఆదేశించడం జరిగింది. దీనివల్ల ఎంతమంది పేదలు గుండె నొప్పులతోటి, కన్ను చూపు బాగలేక పల్లెటూరులో సరైన ట్రీట్మెంట్ లేక బాధపడుతున్న టైంలో ఇటువంటి ఆలోచన రావటం మేడం గారికి చాలా సంతోషకరమైన విషయం. అయితే మొక్కుబడిగా కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని హాస్పిటల్ డాక్టర్ల దగ్గర ఎవరైతే నిజంగా హార్ట్కి సంబంధించిన బాగలేదో, కంటి ఆపరేషన్ అవసరమయ్యో వాళ్ళందరూ కూడా మరలా ఆయా హాస్పిటల్కి, గుంటూరు హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించడానికి కూడా వీరికి ఒక మంచి ఒక టీంని, ఒక 10 మందితో ఒక టీంని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ 10 మంది టీము ఎవరైతే మరి బాగలేని ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ని తీసుకొని వాళ్ళ ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు పూర్తిగా న్యాయం జరిగే వరకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక టీంని ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ కూడా ఇంతటితో అవ్వలేదు, అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వెంటనే పర్యవేక్షించి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేసే కార్యక్రమం కూడా మేడం గారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా నిజంగా చాలా మరి వీర చౌదరి గారు చనిపోయారు, మరి ఎలా మా పరిస్థితి ఎలా రాజకీయంగా కానీ మరి ఇక్కడ మమ్మల్ని ఆదుకున్న పరిస్థితి ఎవరు లేరన్న టైంలో మేడం గారు మరి ముందుకు వచ్చి నేనున్నాను మీకు అనే ఒక ధైర్యాన్ని నింపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి మేడం గారు ఇంకా ఎన్నో చేస్తారని, చేయబోతున్నారు. గ్రామంలో కానీ మండలంలో కానీ మరి వీరలేని లోటు మేడం గారు తీరుస్తారనే నమ్మకం అందరికీ కలిగించే విధంగా ప్రతి కార్యక్రమాన్ని మొక్కుబడి రూపంగా కాకుండా నిజాయితీగా, నిక్కసంగా చేసే విధంగా కార్యక్రమాలు చేసే విధంగా ఉంటారని, ఈ విధంగా మేడం గారికి పార్టీ తరఫున మాకు పూర్తి సహకారం మా ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు అన్ని విషయంలో మాకు సహాయ సహకారం అందిస్తున్నాడు.